Modi gift scheme రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు డైరెక్ట్గా డిపాజిట్ చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రి Modi seventy ninth Independence Day సందర్భంగా ఒక అద్భుత పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఈ పథకం ప్రకారం అర్హత ఉన్న ప్రతి వాళ్ళ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు డైరెక్ట్గా డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం ఒక లక్ష కోట్లు కేటాయించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని మీకు ఇదే ఛానల్ యొక్క లాంగ్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ని మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీరు కంప్లీట్ వివరాల్ని తెలుసుకోగలరు. సో అర్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేయండి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తుంది. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. అంతేకాకుండా హైప్ చేయండి. Thank you.